మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి ఏఐ వీడియోపై ఢిల్లీ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. Congress party, Congress I T cell విభాగంపై కేసులు నమోదు చేశారు. ఢిల్లీలోని నార్త్ అవెన్యూ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. B J P Delhi election cell convener Sanket Gupta ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ ఎఫ్ఐఆర్లో Congress party, Congress I T cell విభాగమును ప్రధాన నిందితులుగా చేర్చారు. పలు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లుగా పోలీసులు పేర్కొన్నారు. అయితే ఈ ఏఐ వీడియోను బీహార్ కాంగ్రెస్ విడుదల చేసిందని, బీహార్లో తన పేరుతో ప్రధాని మోదీ రాజకీయం చేస్తున్నారని తల్లి వాపోతున్నట్లుగా ఏఐ టెక్నాలజీతో వీడియోను రిలీజ్ చేశారు. మరి ప్రధాని మోదీకి ఆయన తల్లి హీరాబెన్ కలలోకి వచ్చినట్లు ఈ ఏఐ వీడియోను కాంగ్రెస్ క్రియేట్ చేసి రిలీజ్ చేసింది. ఈరోజు ఓటు చోరీ పూర్తయింది, ఇక నిద్రకు ఉపక్రమించే సమయం అయ్యింది. నోట్ల రద్దు చేసినప్పుడు లైవ్లో నిలబెట్టావు, లైన్లో నిలబెట్టావు, ఇప్పుడు నా పేరు మీద బీహార్లో రాజకీయం చేస్తున్నావు, నన్ను అవమానించేలా బ్యానర్లు పోస్టర్లు వేయిస్తున్నావు, రాజకీయం పేరుతో దిగజారొద్దు అని ప్రధాని మోదీకి తన తల్లి హీరాబెన్ చెబుతున్నట్లుగా వీడియోలో ఉంది. ఈ వీడియోను బీహార్ కాంగ్రెస్ ఎక్స్ పోస్ట్ చేసింది. అయితే ఈ వీడియో పైన ఢిల్లీ ఎన్నికల విభాగం కన్వీనర్ సంకేత్ గుప్తా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన దేశ అత్యున్నత రాజ్యాంగాన్ని అవమానించడమేనని, ముఖ్యంగా మహిళల గౌరవాన్ని, మాతృత్వాన్ని అపహాస్యం చేయడమేనని సంకేత్ గుప్తా అన్నారు. ఈ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల నుంచి తొలగించాలని కూడా ఆయన కోరారు. నమస్తే.